Hi friends, welcome to my channel. ఇక గగన్ భూమి కూడా రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే భూమి వెళ్ళబోతూ ఒక్కసారిగా పక్కకు తిరిగి చూస్తూ ఉంటూ అలా ఆగిపోతుంది. ఏంటి భూమి ఇలా ఆగిపోతున్నావు అని అయితే గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ, బావా అక్కడున్నాడు చూసావా, ఆ వ్యక్తి ఎవరో కాదు, మొన్న శారదాత్తయ్యని షూట్ చేసింది ఇతనే అని తన చేతి మీద ఉన్న టాటూని చూసి జరిగినదంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న గగన్, భూమి నువ్వు ఖచ్చితంగా చెప్తావు కదా ఇతనే కదా అని అడుగుతూ ఉంటాడు. అవును బావ అతనే అన్న వెంటనే ఇక గగన్ చాలా కోపంగా పరిగెత్తుకుని ఒరే అని గట్టిగా అరుస్తాడు. ఇక అరుపు విన్న ఆ వ్యక్తి అయితే భూమి గగన్ని చూసి ఇక పారిపోతూ ఉంటాడు. ఇక గగన్ అయితే తన వెనకాల పరిగెట్టి ఎలాగైతే ఆ వ్యక్తిని పట్టుకుంటాడు. ఇక పట్టుకుని ఆ వ్యక్తిని బాగా కొడుతూ అడుగుతూ ఉంటాడు, చెప్పు నువ్వు మా అమ్మని ఎందుకు షూట్ చేశావు, అలా షూట్ చేయమని నీకెవరు చెప్పారు, మర్యాదగా చెప్తావా లేదా అని ఆ వ్యక్తిని కొడుతూ నిలదీస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి ఎస్ఐ సూర్య అయితే వస్తాడు. వచ్చి ఎందుకు ఆ వ్యక్తిని కొడుతున్నావు, అసలు ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు గగన్ చెప్తూ ఉంటాడు, ఇతను ఎవరో కాదు, మొన్న మా అమ్మని షూట్ చేసింది ఇతనే అని చెప్తాడు. ఇక అప్పుడు అయితే మాత్రం చట్టాన్ని నీ చేతుల్లో తీసుకుంటావా, మేమున్నది ఎందుకు అని సూర్య అడుగుతూ ఉంటే, మీరు ఉండి ఏం చేస్తున్నారు, ఆ దొంగని పట్టుకున్నారా, మా అమ్మని షూట్ చేసిన వాళ్ళని పట్టుకున్నారా, అందుకే చట్టాన్ని నా చేతుల్లోకి తీసుకున్నాను అని గగన్ చాలా గట్టిగా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆపే ప్రయత్నంలో అనుకోకుండా గగన్ అయితే సూర్య మీద చేయి చేసుకుంటాడు. ఇక దాంతో సూర్య కింద పడిపోయి చాలా కోపంగా గగన్ని చూస్తూ ఉంటాడు. ఇక ఆ వ్యక్తి మాత్రం నేను షూట్ చేయలేదు సార్, వీళ్ళు కావాలని నా మీద నిందలు వేస్తున్నారు అని చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఇన్స్పెక్టర్ సూర్య ఏం చేస్తాడు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.